హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మూడో సోమవారం సందర్భంగా మేము మరి cooking with మామ అల్లుడు అనే ఛానల్ ద్వారా మరి మా గ్రామ పిల్లలందరికీ ప్రసాదం అనేది తయారు చేయడం అనేది, ప్రసాదం కూడా పులిహార అండి. ఈరోజు పిల్లలందరినీ, మా గ్రామ పిల్లలందరినీ కూడా ఒకే దగ్గర కూర్చోబెట్టి ప్రసాదం అనే ఇద్దామని అనుకొని ఇప్పుడు తయారు చేసాం. ఇప్పుడు పెడదాం ఫ్రెండ్స్.
తింటి తినేసి మళ్ళీ మళ్ళీ తినేసి మళ్ళీ హెక్కుతాను.
ఉమ్. తినండి, మాట్లాడుతూ తినండి. ఈ భాష కూడా తీయాలి.
అడుగు మాట్లాడు.
ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఉల్లాదము. రా తింటాను పులిహోర అంతా. ఓ తింటానారే అక్క వాళ్ళు. తినేసిదిరా బత్తనారే.
వారు.
అదల్ల బుడి బుడి.
మీ ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేసి పెడతామండి. దానికోసం మా ఛానల్ cooking with మామ అల్లుడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తుంది ఫ్రెండ్స్. Thank you.